ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై ఆదికాండము 3వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుతానండి. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించున్న దేవుడైన యెహోవా స్వరం విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యన దాగుకొనగా, దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచి, నీవు ఎక్కడున్నావనెను. దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అని పిలుస్తుంటున్నాడు. ఈ పరిస్థితిలో మరి సాధారణంగా ప్రతిదినము దేవుడైన యెహోవా ఏదెను తోటలో ఆదాము అవ్వలతో కూడా సంభాషించేవాడు. మరి ఈ దినము చూస్తే ఆదాము ఎక్కడున్నాడు అనేటువంటి వెతకాల్సి వచ్చింది. ఆదామా, నీవు ఎక్కడ ఉంటున్నావు? కాబట్టి ఆదాము దేవుని సముఖానికి రాలేకపోతుంటున్నాడు. దేవునికి మరి అవిధేయుడైపోయినాడు కాబట్టి దేవుని సముఖానికి రాలేక దాక్కుంటున్నాడు. కాబట్టి ఆదామా అని పిలుస్తుంటున్నాడు పేరు పెట్టి. కాబట్టి ఆదామును పిలుచుట్లో ఉద్దేశం ఏంటంటే, come out, what's the problem with you, ఏం నీతో సమస్య ఏంటి అనేటువంటిది దేవుడు మరి దాగుకున్నటువంటి ఆదామును పిలుస్తుంటున్నాడు. దేవుడు మరి ఎవరినైనా ఎక్కడైనా పిలిచేవాడుకుంటున్నాడు. తన యొక్క చిత్తము ఉద్దేశము నెరవేర్చుకునే దాని కొరకై నీవు ఎక్కడ దాక్కునైనా కూడా ఆయన పిలుస్తాడు. ఆయనకు నువ్వు మరుగుగా ఉండలేవు. అందుకొరకే కొన్ని మరి సందర్భాలు మనం చూస్తాము, దేవుడు ఏ విధంగా తన ఉద్దేశం కొరకై మరి ప్రజలను ఆయా సందర్భాల్లో సంధించి ఏర్పరచుకున్నాడు అనేటి కార్యం. మొట్టమొదటిగా మరి నిర్గమకాండ 3వ అధ్యాయంలో ఇక్కడ మోషేను గురించి చూస్తున్నాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రోన మామైన మందను మేపుచు అరణ్యంలో ఉన్నాడు. అప్పుడు ఏమైనాడు? అది చూసినట్టయితే ఒక పొదము నడిమిలో నుండి అగ్నిజ్వాలల మధ్య యెహోవా దూత ప్రత్యక్షమై, పొద నడిమిలో అక్కడ మరి గొర్రెలు కాసుకుంటున్నాడు. ఎందుకు ఇక్కడ గొర్రెలు కాసుకుంటున్నాడు? ఐగుప్తులో అక్కడ తప్పు చేసేసినాడు కాబట్టే వారికి భయపడి మరి ఇక్కడికి పరిగెత్తుకుని పోయి వచ్చి అరణ్యములు దాక్కుని ఉంటున్నాడు. అయితే దేవుడు వదిలిపెట్టాడా? లేదు. అక్కడ మరి ఒక పొదలో నుంచి ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చూస్తున్నాడు. అగ్నిజ్వాలలో యెహోవా దూత ప్రత్యక్షమైనను. పొద మరి మండుచున్నది కానీ అది కాలిపోలేదు. కాబట్టి అది ఏంటి అనేటువంటిది మోషే దగ్గరికి వెళ్ళి చూసే లోపల ఏమంటున్నాడంటే, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏమంటాడు? రైట్, ఆ పొద నడిమిన అప్పుడు అతడు చూసినప్పుడు పొద మండుచూ ఉండేది. కాబట్టి 4వ వచనంలో ఏమంటున్నాడు? యెహోవా యెహోవాను చూచెను. దేవుడు పొద నడుమ నుండి మోషే మోషే అని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఆ యొక్క పొద నడుము నుంచి దేవుడు మోషే మోషే అని పిలుస్తున్నాడు. ఎందుకు? మోషేకు ఒక గొప్ప కార్యం అప్పగించనంటున్నాడు. అయితే మోషే ఇక్కడ మరి కనపడనటువంటి స్థలంలో దాక్కుని అరణ్యంలో ఉంటున్నాడు. అయినా కూడా దేవుడు వదిలిపెట్టలే. మోషే మోషే కమౌట్ అంటాడు. నీ ద్వారా నేను గొప్ప కార్యం చేయాలి, నీవు వెళ్ళి ఇజ్రాయెల్ని విడిపించాలి ఐగుప్తులో నుంచి. మరి వారి యొక్క మొరను, వారి యొక్క మరి చూసినట్లయితే వారి యొక్క మొరను నేను విని ఉంటున్నాను అంటున్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళి విడిపించాలి అనేట ఒక మినిస్ట్రీ, విడిపించేటువంటి యొక్క వారి యొక్క మరి ఫారో నుంచి విడిపించుట అనే దాని గురించి అప్పగించే దాని కొరకై మోషేను అరణ్యములో సంధించినాడు. అట్లాగే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయములో ఇక్కడ ఒక ప్రవక్త ఏలియా మరి యెజెబెలు రాణికి భయపడిపోయి ఎక్కడ పోయినాడు? అరణ్యంలోనికి పోయినాడు. అరణ్యంలోనికి పోయి ఒక బదిరి వృక్షం కింద కూర్చొని ప్రాణాన్ని కాపాడుకుందాం, ఎందుకంటే యెజెబెలు వచ్చేసి చంపుతానని చెప్పింది కాబట్టి కాపాడుకుందాము అని అక్కడ ఉండేటప్పుడు ఇక్కడ చూస్తున్నాం చూడండి. మరి ఒక దినం ప్రయాణం అంతా అరణ్యంలోనికి వెళ్ళి అక్కడ ఒక బదిరి వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకును. చూడు ఎటువంటి స్థితిలోకి వచ్చినాడు. 18వ అధ్యాయంలో చూస్తే యెహోవా దేవుడా మరి చూసినట్లయితే బయలు దేవుడా అని అక్కడ నిరూపించినాడు యెహోవా దేవుడని. అయితే ఇక్కడికి వచ్చే తలకి కృంగిపోయినాడు, భయపడిపోయినాడు, ప్రాణభయం ఏర్పడినది, దాక్కుని ఉంటున్నాడు. అయ్యా నేను ఇంతకంటే నేను గొప్పవాని కాదు, నా ప్రాణం తీసుకుంటున్నాడు. అప్పుడు మరి అతడు బదరి వృక్షం కింద పని నిద్రించుండగా ఒక దేవత వచ్చి ముట్టి నీవు లేచి భోజనం చేయము అంటున్నాడు కదా. భోజనము చేయము, మరి ఏం చేస్తుంటున్నావు నువ్వు? నిద్రపోతుంటున్నావు, భోజనం చెయ్యి అని చెప్పినప్పుడు భోజనం చేసినాడు. ఆ విధంగా దేవుడు అతన్ని సంధిస్తూ మరి ఏం చేసినాడంటే అదే అధ్యాయంలో మనం చూస్తున్నాము. ఏలియా నీవు ఇక్కడ ఏమి చేయుచున్నావు అంటున్నాడు. చూడండి 13వ వచనంలో చూసినట్లయితే, ఏలియా ఇచ్చట నీవేం చేయుచున్నావని ఒకడు పలికిన మాట వినెను, చేయుచున్నావని ఒకడు పలికిన మాట వినెను. అక్కడ దేవుడు దర్శిస్తుంటున్నాడు. దర్శించినప్పుడు ఏలియా ఏం చెప్తున్నాడు? అయ్యా నేను ప్రాణభయంతో ఉంటున్నాను ఇక్కడ అంటున్నాడు. అటువంటి సందర్భంలో మరి ఏలియాను బలపరిచి మరి బయటికి తీసుకొచ్చినాడు దేవుడు. తీసుకొచ్చి ఎలీషాను అభిషేకించేదాని కొరకై మరి గొప్ప కార్యం చేసే దాని కొరకై అక్కడ పిలిచినాడు దేవుడు. అదేవిధంగా మనము యోనా విషయంలో చూస్తాము. యోనా కూడా ఇట్లాగే, యోనా కూడా తప్పించుకుని పోతుంటున్నాడు. నినివే పట్టణంకు పోయి అక్కడ మరి మనుషులకు మారు మనసు, ఎందుకంటే నినివే పట్టణంలో పాపం ఎక్కువైపోయింది కాబట్టి అక్కడ పోయి మారు మనసు పొందమని ప్రకటించమని చెప్తే యోనా భయపడిపోయి తర్షీషుకు పోతుంటున్నాడు. తర్షీషుకు పోతే వదిలిపెడతాడా? లేదే. ఆ యొక్క ఓడలో పోయేటప్పుడు మరి ఓడ పొంగిపోయి అక్కడ తుఫాను వచ్చేసి అక్కడ మరి యోనాను ఎత్తి సముద్రంలో వేసేస్తారు. అప్పుడు త్రిమింగలం మింగుతుంది. చేప మింగినప్పుడు ఆ చేప గర్భంలో నుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఈ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలా ప్రార్థన చేసెను. అప్పుడు మరి తిరిగి మరి అక్కడికి వెళ్ళి ఏం చేయాలా? వెళ్ళి ఆ పని చేయమని రెండోసారి మళ్ళీ వాక్కు వచ్చింది చూడండి 3వ అధ్యాయంలో. యెహోవాకు రెండో మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చెను, నీవు లేచి నినివేను మహాపట్టణం పోయి అక్కడ సువార్త ప్రకటించమంటున్నాడు. కాబట్టి నీ యొక్క ఉద్దేశ, నీ ద్వారా ఆయన ఉద్దేశం నెరవేర్చుకోవాలనుకునేటప్పుడు నీవు ఎక్కడ దాగినా కూడా ఆయన వదిలిపెట్టేవాడు కాదు అనేటువంటి కార్యాన్ని మనము స్పష్టంగా తెలుసుకోవాల్సి అదేవిధంగా మరి క్రొత్త నిబంధనలోనికి వచ్చేటప్పుడు జక్కయ్యను గురించి చూస్తున్నాం. లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య మరి చూసినట్లయితే గుత్తదారుడు, ధనవంతుడు, అయితే పొట్టివాడు. యేసును చూడాలని నేరుగా పోయేదానికి ఆస్కారం ఉన్నా కూడా దాక్కుంటున్నాడు. అక్కడ మరి చూసినట్లయితే జక్కయ్య మరి మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు ఆకుల మధ్యలో, మేడి చెట్టు ఆకులు బాగా పెద్ద పెద్దగానే ఉంటాయి, దాక్కోని ఉంటున్నాడు. అయితే యేసు ఆ చోటికి వచ్చి జక్కయ్య త్వరగా దిగిరా అంటున్నాడు. ఎక్కడ దాక్కుంటావు జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా అంటున్నాడు. కాబట్టి ఆయన ఉద్దేశంలో ఉంటే నిన్ను ఎక్కడైనా సంధిస్తాడు. ఆయన మేడి చెట్టులో సంధిస్తాడు, త్రిమింగళం కడుపులో సంధిస్తాడు, ఎక్కడైనా సంధిస్తాడు, అరణ్యంలో కూడా సంధిస్తాడు. ఆయనకు దాక్కుని మనం ఉండలేము. ఆయన ఉద్దేశము నెరవేరు. ఇక్కడ ఈయన ద్వారా ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చుతున్నాడు. మరి ఇక ఇంటికి రక్షణ వచ్చిందంటాడు. రక్షణ వచ్చిన వాని యొక్క కార్యం ఏ విధంగా ఉండాలనేటువంటి జక్కయ్య యొక్క జీవితం ద్వారా అక్కడ బయలుపరుస్తున్నాడు అన్నమాట. అట్లాగే మనము మరి ప్రాముఖ్యమైన కార్యం అపోస్తలుల కార్యం 9వ అధ్యాయంలో మరి సౌలును సంధించినాడు దేవుడు. సౌలు సంఘాన్ని హింసిస్తున్నాడు. స్టెఫన్ యొక్క సావును ప్రదర్శించినప్పుడు ఆయన సాక్షిగా ఉన్నాడు. మరి దేవుని యొక్క కార్యం క్రీస్తుకు విరోధిగా ఉన్నాడు. అయితే దమస్కు వెళ్ళే మార్గంలో మరి చూడండి, దమస్కు ప్రయాణం అయిపోవచ్చుండగా దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం ఉండక వెలుగు ఆయన చుట్టూ ప్రకాశించినప్పుడు నేల మీద పడి సౌలా సౌలా అంటున్నాడు. పేరు పెట్టి పిలుస్తాడు. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావు. ప్రభా నువ్వెవరు? రైట్, నేను నీవు హింసించిన యేసును, కమాన్ నువ్వు రా, దమస్కులోనికి వస్తే నీకు అన్ని కూడా బయలుపరుస్తానని చెప్పి దాని తర్వాత గొప్ప విశేషమైన కార్యము ఆయన ఒక గొప్ప బాధ్యత అప్పగిస్తాడు. రాజుల ఎదుటను అధికారులు నా కొరకైనటువంటి సాక్ష్యముగానే ఉండాలంటున్నాడు. దేన్నైతే పడగొట్టాలని కోరినాడో దాన్ని నువ్వు కట్టమంటున్నాడు. ఇప్పుడు మరి దేవుడు ఆ విధంగా సంధిస్తాడు.
ఎటువంటి సందర్భం ఉన్నప్పటికి కూడా సోదర సోదరి, నిన్ను కూడా ఆయన పిలుస్తుంటున్నాడు. నువ్వు ఎక్కడున్నప్పటికి కూడా ఆయన చిత్తమైన ఉద్దేశం నెరవేర్చాలని నీ పక్షంగా మరి ఆయన పిలిచే అడుగుతున్నాడు. కాబట్టి ఆయన ఎవరినైతే ముందుగా ఎరిగినో వారిని అందరినీ పిలిచను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరచ ఉద్దేశించినట్టు అంటారు రోమీయులకు రాసిన పత్రికలో. కాబట్టి ఆయన పిలిచే ఉద్దేశము మరి ఎంతో స్పష్టమైనదిగా ఉంటుంది. కాబట్టి ఆయన ఉద్దేశ ప్రకారం ఆయన పిలుపుని విని ఆయన పిలుపునకు లోబడి మనం వచ్చినట్లయితే ఆయనను సేవించేవారం ఉంటాము, ఆయన నామానికి మహిమ తీసుకుని వచ్చేవారం ఉంటాము, ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉంటాము.